ఇవన్నీ హ్యాండ్ మేడ్ ఇవి. ఇగో నాని.
సో ఈరోజు బ్లాగ్ వచ్చి బొల్లారం అయితే వెళ్తున్నా. ఇది వచ్చి మియాపూర్ ఎగ్జాక్ట్గా మెట్రో దిగి ఇక్కడ నుంచి ఒక 8 కిలోమీటర్స్ ఉంటుందంట. ఇక్కడ నుంచి బొల్లారం ఆటోలు అయితే ఉంటాయి. సో మా ఫ్రెండ్ ఏదో సెలబ్రేషన్ అంటే వినాయక చవితి సరదాగా వెళ్తున్నా. చూపిస్తా ఎలా ఉంటాయి లొకేషన్ అటు సైడ్ అయితే. సో ఇక్కడ నుంచి బొల్లారం అయితే ఏమీ ఉండవు, ఆటోలు అయితే మనం ఎక్కాలి. ఆటో కూడా చూడండి ఫుల్ అయితే అయిపోయింది ఆటో అయితే. ఇక్కడ నుంచి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి ఆ సెలబ్రేషన్ ఏంటో చూసి మా ఫ్రెండ్ మీట్ అయ్యి వెళ్ళిపోవాలి. సో ఇటు సైడ్ ఎక్కువ ఇండస్ట్రీలు అయితే ఉన్నాయి. ఇండస్ట్రీలు ఉన్న ఏరియా సైడ్ రోడ్డు ఎంత వరస్ట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారంటే వామ్మో, చూసుకోవచ్చు. రోడ్డు అంతా గోతులు గోతులు ఎక్కువ, బాగా రోడ్డు అయితే వరస్ట్, పట్టించుకోరేమో ఎవరు ఇటు సైడ్. నాకైతే ఎస్పెషల్గా చెప్పాలంటే ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు నరకం కనిపించేసింది. ఎందుకంటే అది అంతా ఇండస్ట్రియల్ ఏరియానే. ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో ఆ రోడ్స్ అనేవి అంత ఎలా ఉన్నాయంటే చాలా దారుణంగా ఉన్నాయి. సో మా ఫ్రెండ్ ఎందుకు లేట్గా ఆఫీస్కి వస్తున్నాడని నాకు అప్పుడు అర్థమైంది. గోతుల రోడ్డు మొత్తం అంతా దుమ్ము ధూళి మొత్తం, పైగా కోట్లాది కోట్ల ఫ్యాక్టరీలు, అంటే ఫ్యాక్టరీలు కోట్లు కోట్లు సంపాదించుకుంటాయి కదా, అలాంటి ఏరియాలో అలాంటి రోడ్లు అయితే అక్కడ అస్తవ్యస్తంగా ఉన్నాయని అయితే బాబోయ్ నాకైతే నరకం అనిపించింది. సో మీకే తెలుస్తుంది ఆటోలో వెళ్తే. కరెక్ట్గా బొల్లారం అయితే ల్యాండ్ అయ్యా, ఇదేనా అనుకుంటా. సో ఎగ్జాక్ట్గా ఇక్కడికి వచ్చేసరికి ఒక 15 మినిట్స్ అయితే పట్టింది. రోడ్లు అయితే వరస్ట్ అనే చెప్పచ్చు. సో ఇదే ఈ సెలబ్రేషనే, వినాయకుడు ఊరేగింపు అనుకుంటా. గణేష్ సెలబ్రేషన్స్ మొత్తం ఈ బొల్లారంలోనే కనిపించినట్టయితే నాకు కనిపించింది. మొత్తం బ్యాండ్ మేళాల్లో ఎన్ని మేళాలు ఉన్నాయో అందరినీ రంపించారు. కానీ చేయడం మాత్రం చాలా భారీగా గ్రాండ్గా అయితే చేశారు. సో ఎస్పెషల్లీ ఈ బ్యాండ్ ఉంది, మహారాష్ట్ర నుంచి వచ్చారంట వీళ్ళైతే. సో బాగా అయితే వాయించారు. వామ్మో, ఆ సౌండ్కి అయితే దద్దరిల్లిపోయింది.
ఇవన్నీ హ్యాండ్ మేడ్ ఇవి. ఇగో నాని.
బొల్లారంలో గణేష్ సెలబ్రేషన్స్ అంటే ఆ మాత్రమైతే ఉండాలి. సో ఎప్పుడు హై రేంజ్లోనే చేస్తారంట, అందుకే అన్ని బ్యాండ్లు అయితే పెట్టారు. చాలా బాగుంది. సో కాసేపు అలా మా ఫ్రెండ్ ఇంటికి అయితే వెళ్ళాం. వెళ్ళాక ఇక్కడైతే ఆడుకోవడానికి వీళ్ళ ఇంట్లో చాలా ఉన్నాయి. సో నేను ఈ షిప్తో ఆడుకుని ఇక్కడ ఫిష్ ఉన్నాయి కదా, సో దీనికి చాలా హిస్టరీ ఉందని అయితే చెప్పాడు మా ఫ్రెండ్.
ఎక్కడ తెచ్చావు చేపలు ఇవి?
ఆ ఒక్క చేపకు వచ్చేసి 8 years ఇది బ్లాక్ కలర్ చేప.
ఎక్కడ తెచ్చావు చేపలు?
దీని గురించి ఫిష్ ట్యాంక్ అంత అయిపోయింది.
ఆ,
స్టార్టింగ్లో చిన్నదని తెచ్చాడంట, అలా అలా దీనికోసం ఇంకా చాలా పెద్దదైతే అయిపోయింది.
ఇవా 8 ఇయర్సా?
సో దాదాపు ఇదే కేజీ చేపలా అయితే ఉంటుంది.
ఓ,
స్టైల్కి పెంచుదాం అనుకున్నాడు, కానీ దీనివల్ల ఇంకా పెంచాల్సి వచ్చింది ఫిష్ ట్యాంక్ కూడా.
ఇది వైట్.
దీనికైతే 3 years అంట, దానికి 8 years అంట.
ముసలి అయితే ముసలి చేపలు, ముసలి చేపలు అయితే
సో దీని పిల్లల్లా ఉన్నాయి బుడ్డ బుడ్డి, ఎక్కడ తెచ్చాడో కానీ ఫిష్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి.
వీటి పిల్లలు ఉంటాయి కదా, ఏవి మరి?
నాకు బాగా నచ్చింది ఫిష్ ట్యాంక్. సో వాళ్ళ ఇంట్లో మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఏ ఉన్నాయి, బ్లాక్ ఏ ఉన్నాయి.
నాకు ఒక మంచి ఫీలింగ్ అయితే ఉంది ఆ ఇంట్లో అట్మాస్ఫియర్ అయితే బాగా ఆడుకోవడానికి. వాడి దగ్గర చాలా టూల్స్ ఉన్నాయి. ఇది ఒకటే కాదు, ఈ ఫిష్ ట్యాంక్ మన ఎంటర్టైన్మెంట్కి చూసుకోవచ్చు. ఇది ఒకటి ఉంది, దీన్ని పిచ్చలవిడిగా వాయించాడు. మరి వచ్చే రాదో తెలియదు కానీ ఇదైతే ఎక్సలెంట్ అయితే ఉంది. నాకు బాగా నచ్చినాయి ఇవన్నీ.
అబ్బా, ఓకే కంప.
ఇట్లా కాదు కానీ ఒక్క నిమిషం ఆగు.
సో ఫైనల్గా అక్కడి నుంచి అయితే వచ్చేసాం. మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంది, బాగుంది మొత్తానికి. సో ఇక్కడ నుంచి వేరే ఊరు అయితే వెళ్ళాలి. సో ఈరోజు మార్కెట్ అనుకుంటా, జనాలు విపరీతంగా ఉన్నారు. దాదాపు ఒక 100 మీటర్స్ వెళ్ళడానికే పావు గంట పట్టింది. వామ్మో, ఇలాగైతే ఏ టైంకి వెళ్తాను మియాపూర్ ఎక్స్ రోడ్డు. ఎటు చూసినా జనాలు ఎక్కువ. నార్త్ సైడ్ వాళ్ళు అయితే ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నారు బొల్లారంలో అయితే.